ఏమ్మా మహి, గుమగుమ వాసనలు వస్తాన్నాయి, ఏం చేస్తున్నావంట?
అత్తయ్య, ఉర్లగడ్డ కర్రీ చేస్తానా.
ఉర్లగడ్డ కూరనా? మీ మామయ్యకు ఉర్లగడ్డ కూర అంటే చాలా ఇష్టం, అడిగడిగి చేయించుకునేవాడు. ఎక్కడున్నాడో ఏమో. ఎక్కడున్నారండి? ఎలా ఉన్నారండి? ఎన్నేళ్ళయిందండి నన్ను వదిలిపెట్టి, ఎప్పుడొస్తారండి మీరు?
ఏమండి, ఈ వయసులో అత్తయ్యని ఎందుకు బాధ పెట్టాలండి?
ఇప్పుడు అమ్మకేమైంది మహిత?
అత్తయ్య మామయ్యని అనుక్షణం గుర్తు చేసుకుంటానండి. వాళ్ళిద్దరిని ఎలాగోలా కలుపుదామండి.
నాకు కూడా కలపాలనే ఉంది మహిత, కానీ అమ్మకు జరిగినదంతా చెప్తే ఎలా రిసీవ్ చేసుకుంటుందో అర్థం కావడం లేదు.
మీ అమ్మ అయితే జరిగింది చెప్తే గిన అసలు ఒప్పుకోదండి. ఆడది ఏదైనా భరిస్తుందండి. మొగుడు తిట్టినా కొట్టినా సంపాదించకపోయినా చివరికి అత్తింటి ఆడలను కూడా భరిస్తుంది. కానీ తన స్థానాన్ని వేరే ఆడది పంచుకుంటే మాత్రం అస్సలు భరించదండి. అత్తయ్యకు జరిగింది ఏది చెప్పొద్దండి.
అమ్మ సంతోషం కోసం అబద్ధం ఆడితే తప్పేం లేదు. అయినా ఆమె ఎలాగో చనిపోయింది కదా, నాన్నని అమ్మని కలుపుదాం మహిత.
సరే అండి.
నేను డైరీని కాల్ చేస్తాను. ఈ విషయం ఇంకా నీ మధ్య నా మధ్యనే సమాధి అయిపోవాలి, ఇంకా ఎవ్వరికి తెలియకూడదు మహిత.
సరే అండి. అత్తయ్య మామయ్య గురించి బాధపడుతున్నారు అత్తయ్య. నేను ఒక విషయం మిమ్మల్ని అడిగేదా?
ఏమ్మా, ఏ విషయమమ్మా?
మామయ్య వస్తే మళ్ళీ మీరు మామయ్యని క్షమిస్తారా అత్తయ్య?
మీ మామయ్య ఎందుకు వదిలిపెట్టిపోయినాడో నాకు తెలియదమ్మా. వస్తే మాత్రం తప్పకుండా క్షమిస్తాను మహిత.
మేము మొన్న కర్నూలు పోయినాం కదా, ఎందుకనుకోంట్రి, మామయ్య విషయం కోసం పోయినాము. మామయ్య కర్నూలు ఉన్నట్టు చూచాయిగా తెలిసింది అత్తయ్య.
అవునా? ఈ విషయం కోసమేనా కర్నూలు పోయిండేది మీరు? కర్నూలు అంతా బాగా వెతికిచ్చిండమ్మా. మీ మామయ్యకు కర్నూలు అంతా బంధువులున్నారు తెలుసా?
మీ కొడుకు మామయ్య కోసం వెతికిస్తున్నారు అత్తయ్య. మామయ్య తప్పకుండా దొరుకుతాడు. త్వరలోనే మనకు మంచి రోజులు వస్తాయి అత్తయ్య.
అమ్మయ్యా భగవంతుడా, తొందరగా మా ఆయన దొరికేటట్టు చేయి తండ్రి.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే.
వదినా.
ఏమ్మా?
అది ఏం లేదు వదినా.
హర్షిత, నువ్వేదో చెప్పాలనుకుంటున్నావు, రామ్మా ఇంట్లోకి పోదాం. ఏం హర్షిత, ఏదో చెప్పాలనుకుంటున్నావు చెప్పలేకపోతున్నావు, ఏందో చెప్పమ్మా.
వదినా, అది 10 డేస్లో కాలేజ్ ఫీజు కట్టాలి. మనం ఇప్పుడు కొద్ది ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో ఉన్నాం కదా, సో అన్నయ్యని అడగలేక నిన్ను అడుగుదామని వచ్చాను, కానీ నిన్ను కూడా అడగలేకపోయాను.
చిన్నదానివైనా ఎంత బాగా అర్థం చేసుకున్నావు హర్షిత. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో ఉండేది నిజమే, బట్ చదువు ఇంపార్టెంట్ కదా. మీ అన్నతో చెప్పి కాలేజ్ ఫీజు కట్టిస్తాలేమ్మా.
Thank you వదిన, అర్థం చేసుకున్నందుకు. ఇప్పుడు నేను బెంగళూరులో ఇంటర్న్షిప్కి వెళ్తాను, తర్వాత కాలేజ్ ప్లేస్మెంట్స్లో ప్లేస్ అయిపోతాను. అప్పుడు నేను కూడా కొద్దిగా ఫైనాన్షియల్గా ఫ్యామిలీకి హెల్ప్ చేస్తాను వదిన.
Please subscribe to Mahitha Telugammayi. అయ్యో హర్షిత, అసలు ఫ్యామిలీ మ్యాటర్స్ గురించి నువ్వు పట్టించుకోకమ్మా. నువ్వు ఎంఎస్ చేయాలనుకున్నావు కదా, దానికోసం డబ్బులు కూడబెట్టుకో, బాగా చదువుకో. ఒకవేళ నిజంగా డబ్బు అవసరమైందనుకో, నేను కూడా చదువుకున్నా కదమ్మా, జాబ్ చేస్తాలేమ్మా. ఇంకా నీ విషయాల గురించి ఏం పట్టించుకోకు, ఫీజు కట్టేస్తాము, బాగా చదువుకో తల్లి.
Thank you వదిన, కానీ నేను ఎప్పుడో అప్పుడు ఎలాగో అలాగా ఫ్యామిలీకి సపోర్ట్ చేస్తాను వదిన, మీరు ప్లీజ్ కాదనకండి.
సరే రామ్మ, టిఫిన్ చేసిరా.
ఏందమ్మా ఎప్పుడు టెర్రస్ మీదే ఉంటారు? 3 అంతస్తులు ఎక్కి రావాలంటే నా వల్ల కావటం లేదు. వానికి ఫోన్ చేస్తున్నా ఎప్పుడు స్విచ్ ఆఫ్ వస్తుంది.
అత్తయ్య, మీ అబ్బాయి పడుకున్నాడు, రండి కూర్చుంది రండి. ఏమండి, అత్తయ్య వచ్చినారు లేండి.
మా రామా,
బయటికి రారా, బయట చల్లగుంటుంది, రండి ఇద్దరితో మాట్లాడాలా.
వస్తున్నాను. ఏమ్మా ఏం మాట్లాడల్లా?
కాదురా అభి, ఏంద్ర నందాస్వామి అంత పని చేసినాడు? మరి స్పందన భర్తతో కూడా పెట్టించినాడు ఏంద్రా షూరిటీ? నువ్వేందిరా నీ చెల్లెల్ని పిలిచి గణేష్ని కట్టమని చెప్తావంట, నీకు బుద్ధుందేమ్రా?
ఆ పాప ఒకటి మా పనికి మాలిండేది. పాపకు నేనెప్పుడు కట్టమని చెప్పినాను మా? నేను అసలు చెప్పేది పూర్తిగా వింటాందా? వినక ముందే ఓ అని అరుచుకుంటే వెళ్ళిపోయింది, నేను అందరికీ చెప్తాను అని చెప్పేసి. ఏం నాకు కూడా బుద్ధి ఉంటుంది మా, ఎట్లా కట్టమని చెప్తాను నేను?
నాకు తెలియదురా అభి, ఏం చేస్తారో ఏమో. నా కూతురింటికి ఒక్కరు అప్పులోళ్ళు పోకూడదు, మీ ఇద్దరే కట్టాలా. నా కూతురు 5 పైసలు కట్టదంతే.
ఎంత బాగా మాట్లాడుతున్నారు అత్తయ్య. మీకు 24 గంటలు కూతురు కూతురు కూతురేనా? మీరు కూడా మీ పిల్లలే కదా అత్తయ్య, కొడుకులు. వాళ్ళ గురించి మీరు ఎందుకు ఆలోచించరు? కట్టాల్సిందే అంటున్నారే, అదేమైనా 5,000 10,000 అత్తయ్య? 50 లక్షలు ఎక్కడి నుంచి తెచ్చేసారని కొంచెం కూడా మీకు అసలు లేదా అత్తయ్య? కనీసం ఆ సింపతి కూడా లేదా మీకు?
ఇప్పుడు కూతురు మీద ప్రేమనా కొడుకు మీద ప్రేమనా కాదమ్మా టాపిక్. నలుగురిలో నా కూతురి కుటుంబం యొక్క మర్యాద కాపాడాలా, అది నాకు కావాల్సిండేది.
ఎంత బాగా చెప్తున్నావు మా నువ్వు, వాళ్ళ పరువు మాత్రం పోకూడదు.